మీరు ఇదే విధంగా న్యూస్ చెప్పాలని, ఏ పార్టీలకు లొంగకుండా ఎవరికి భయపడకుండా మీరు చెప్పే న్యూస్ మాకు చాలా ఇన్స్పిరేషన్ అన్నగారు రాజశేఖర్ ఎన్ఆర్ఎస్. అస్సలు అస్సలు భయపడే సమస్య లేదు బ్రదర్, నేను చెప్తాను కదా. నేను కొంత మున్నటిదాకా మన ప్రాంతం ఏమైపోతుందో, ఈ ఆంధ్ర లీడర్లు ఏ విధంగా మన ప్రాంతాన్ని చెరబడతారో, మన హక్కులను ఎలా కాల రాస్తారో, మన అభివృద్ధిని ఎట్లా అడ్డుకుంటారో అనే ఒక ఆలోచన ఉండే. ఆ ఆలోచనతోటి బహుజనవాదాన్ని ప్రచారం చేస్తూనే ప్రాంతీయవాదాన్ని బలంగా ప్రచారం చేసే ఆలోచన చేసిన. కానీ ఇక్కడున్న మన ప్రాంతీయ లీడర్లు, అక్కడ ఆంధ్రాలో ఉన్న ఆ లీడర్లు వీళ్ళు వీళ్ళు దోస్తులే, వీళ్ళు వీళ్ళు దోస్తులే. కానీ అక్కడి ప్రజల మీద మనకు, మన మీద అక్కడి ప్రజలకు విద్వేషాలు పెంచి పోషించే ప్రసంగాలు చేస్తుంటారు. కాబట్టి బాధితుడు అనేటోడు ఏ రాష్ట్రంలో ఉన్నా వాడు బాధితుడే. ఈ తెలంగాణలో ఉన్న మాదిగా బాధితుడే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగా బాధితుడే, ఇక్కడ తెలంగాణలో ఉన్న ఎస్సీలు దళితులు బాధితులే, అక్కడ ఉన్న ఎస్సీ బీసీలు దళితులే, అది దా బాధితులే. కాబట్టి అక్కడున్న ఎస్సీ బీసీ ఎస్టీలకు ఇక్కడున్న ఎస్సీ బీసీ ఎస్టీలకు ఎలాంటి ప్రమా ప్రయోజనం లేదు ఈ ప్రభుత్వాలతోటి. కాబట్టి ఎస్సీ బీసీ ఎస్టీలే అధికారం కోసం కొట్లాడాలి. కాబట్టి అది బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ, ఈ మూడు ముగ్గురే వీళ్ళు. ఈ మూడు పార్టీల అధినేతలు కూడా రెడ్డి, రావులు, కాపులు, కమ్మలు. కాబట్టి మన ప్రయోజనాల కోసం, మన బాగోగుల కోసం, మన అధికారం కోసం, మన హక్కుల కోసం కొట్లాడాలి. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగం అనుసరిస్తూ మన పోరాటం మనం ముందుకు సాగించాల్సిందే.